బాస్ హాస్పిటల్లో ఈసీజీ టెక్నీషియన్గా పనిచేస్తున్నాను. అప్పటికి ఇప్పటికీ చాలా మెరుగైందండి. ఒక ఓపీ రాసిన దగ్గర నుంచి మ్యాన్ పవర్ లేదని ఎన్నిసార్లు లెటర్లు పెట్టారండి. ఇప్పటి వరకు ఎవరు చేయలేని పని చేశారండి. పేషెంట్ లైన్లో నించొని చాలాసేపు ఉండి కళ్ళు తిరిగి పడిపోవడం, చాలా ఇబ్బందులు పడిపోయేదండి. మ్యాన్ పవర్ పెరిగిన దగ్గర నుంచి వచ్చిన patient two hours three hours ఉన్న వెంటనే టెస్టులతో సహా అన్నీ చేయించుకొని వెళ్ళిపోతున్నాను నేను. అదొకటి. తర్వాత
ఆరోగ్య సురక్ష కార్యక్రమం కూడా టేకప్ చేశారు కదమ్మా మీరు. ఇది గతంలో ఎప్పుడన్నా అట్లాంటివి చూసామా?
అది చూడలేదండి.
చూడలా.
బెడ్షీట్స్ రెయిన్బో బెడ్షీట్స్ అని వచ్చాయండి. సండే మండే ట్యూస్డే అని రాసి ఉంటాయి. ఏ రోజు బెడ్షీట్ ఆ రోజే మార్చుకోవాలండి. రౌండ్స్ వేసి ప్రతి బెడ్షీట్ మారుస్తున్నారో లేదో కూడా చెక్ చేస్తారండి.
Very good, very good.
Bathrooms కూడా రోజుకి టూ త్రీ టైమ్స్ ఒక పూటలో ఒక క్లీన్ చేయాలని ఒక రూల్ పెట్టి ఒక సూపర్వైజర్ని పెడుతున్నారండి.
Okay,
చాలా చాలా చక్కగా ఉందండి. చిల్డ్రన్ వార్డ్ అంటే బయటన ఎక్కడో రిఫరల్లో అంటే బయట ప్రైవేట్ హాస్పిటల్లో వేలకు వేల డబ్బులు పడేసి అప్పుల పాలు అయిపోయేవారండి. అక్కడి నుంచి రిఫరల్ లెటర్ పట్టుకొని వచ్చి మన గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ అయ్యి చక్కగా వెళ్తున్నారండి. చాలా సంతోషంగా వెళ్తున్నారండి.
right. చాలా గొ చాలా గొప్ప విషయాలు చెప్పారు, వారికి అభినందనలు.
తర్వాత తల్లి తల్లి సార్ ఇంకో ఇంపార్టెంట్, తల్లి డెలివరీ అయిన తర్వాత తల్లి బిడ్డని ఇంటికి సేఫ్గా ఒక పేషెంట్నే పంపిస్తున్నారండి. అలాగే తల్లి బిడ్డని ఇంటి దగ్గర డ్రాప్ చేసి మళ్ళీ వచ్చేటట్టు చాలా చక్కగా చేశారండి.
రైట్
హాస్పిటల్ మాత్రం చాలా చాలా అభివృద్ధి అయింది.
తల్లి బిడ్డ సురక్ష వాహనం ఏర్పాటు చేస్తామమ్మా.
అవునండి అవునండి, తల్లి బిడ్డల ఎక్స్ప్రెస్ అండి.
రైట్.
ఆ.
ఆసుపత్రుల్లో జరుగుతున్న అభి మార్పుల్ని సవివరంగా వివరించిన వారికి మనం అందరం అభినందనలు తెలుపుదామా?